Ycp అధినేత జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు నా బీసీలు అంటూనే బీసీలపై దాడులకి ప్రోత్సహిస్తున్నారని బీసీ సంక్షేమ సంఘం యువజన విభాగ రాష్ట్ర అధ్యక్షులు కుమ్మర క్రాంతి కుమార్ ఫైర్ అయ్యారు. చుట్టుగుంటలోని బీసీ సంక్షేమ సంఘం కార్యాలయంలో మంగళవారం క్రాంతి మాట్లాడారు. ఓటమి భయంతోనే పుంగనూరులో రామచంద్రయ్య యాదవ్ పై వైసీపీ దాడులకి పాల్పడిందని ఆరోపించారు. ఘటనపై ఎన్నికల సంఘం విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. రామచంద్రయ్య యాదవ్ కి బీసీ సంఘాలు అండగా ఉంటాయని, రాష్ట్రానికి స్వేచ్ఛ కల్పించడానికి వైసీపీని ఓడించి Tdp ని గెలిపిస్తామని స్పష్టం చేశారు.
ఈరోజు మరి నిజంగా AndhraPradesh లో ఒక నియంత పరిపాలన జరుగుతుందనేది మటుకు చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా నిన్న పుంగనూరులో జరిగిన దాడి, రామచంద్ర యాదవ్ మీద జరిగిన దాడి మరి రాక్షస పరిపాలన జరుగుతుందా లేదా అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుందా లేదా? నిన్న రామచంద్ర యాదవ్ తన ప్రచార భాగంగా మరి ప్రచారంలోకి వెళ్తే ఓటమి భయంతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసిన మరి దాడి ఏ రకంగా చూడాలి? ఈరోజు AndhraPradesh బీసీ సంక్షేమ సంఘం పూర్తి స్థాయిలో మరి ఈ పరిపాలన పోవాలని చెప్పే మొన్న తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమిలకి మద్దతు చెప్పడం కూడా జరిగింది. ఈరోజు రామచంద్ర యాదవ్ మీద జరిగిన దాడి మరి ఎందుకని ఈ ప్రజల్లో ఆలోచన కలగట్లేదు? పుంగనూరులో రామచంద్ర యాదవ్ మీద ఇది ఒకటోసారిగా దాడి జరగటం, ఏ పదోసారో పదిహేనోసారో దాడి జరుగుతూనే ఉంది. అక్కడ ఓటర్ని ప్రభావితం చేస్తున్నారని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎలక్షన్ కమిషన్ దీని మీద సీరియస్గా మరి యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి కూడా ఎలక్షన్ కమిషన్ కూడా మేము మరి మేము కోరుతూ ఉన్నాం. అదేవిధంగా పోలీసులు ఒక్కసారి ఆలోచన చేయండి, మరి ఓటర్ని ఇంత ప్రభావితం చేస్తున్నా కానీ పోలీస్ వ్యవస్థ ఇంత దుర్మార్గంగా మరి అదే పోలీస్ స్టేషన్ ముందు కర్రలు పట్టుకొని ఒక కార్ని ధ్వంసం చేస్తున్న వీడియో చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంది. అంత క్లియర్గా కనిపిస్తున్నా కానీ ఏ చర్యలు తీసుకోకుండా మరి నామ మాత్రమే ఒక చర్యలుగా తీసుకోవడం అనేది ఎంత దుర్మార్గం. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఇన్ని మాటలు చెప్తూ ఉన్నావు కదా, ఇన్ని మాటలు చెప్పేటప్పుడు మరి పుంగనూరులో జరిగిన దాడి మీద ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు మొదలు పెట్టడమే, పరిపాలన మొదలు పెట్టడమే ప్రజాక్షేత్రం కూల్చి ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేయటం మొదలుపెట్టి భయప్రాంతులు చేయటం కోసం చేసిన ప్రయత్నంలో నువ్వు సక్సెస్ అయ్యావని నువ్వు చాలా క్లియర్గా అనుకుంటూ ఉన్నావు. ఎవరు ఏ ఉద్యమం చేయ చేస్తున్నా కానీ ఇటు టీచర్స్ ఉద్యమం చేస్తే అనగదొక్కుతావు. మరి ఇదే టీచర్స్ ఉద్యమంలో వాళ్ళ యూనియన్ లీడర్ అయిన నారాయణ నాయన, కేఆర్ నారాయణ నాయన, ఆయనపై కేసులు పెట్టలేదా నువ్వు?
ఉద్యోగులందరూ కూడా ఆలోచన చేయాలి, ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రామచంద్ర యాదవ్ మీద జరిగిన దాడి నిజంగా నిన్న ఇలాంటి దాడులని, ఫ్యాక్షనిజాన్ని ఆపడం కోసం గతంలో మరి ఇదే ప్రభుత్వాలు, చాలా ప్రభుత్వాలు కూడా ఈ దాడులను ఆపడం కోసం చేసే ప్రయత్నాల్లో చాలామంది సక్సెస్ అయ్యారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎప్పుడైతే మొదలైందో అప్పటి నుంచి మరి ఇదే పల్నాడు జిల్లాలో ఇద్దరు ఇద్దరు బీసీల్ని, జాలయ్య అనే అతన్ని, రామచంద్ర యాదవ్ యాదవ్ అనే అతన్ని, వీళ్ళందరినీ చంపలేదా? ఇప్పుడు రామచంద్ర యాదవ్ మీద పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఓటమి భయంతో రామచంద్ర యాదవ్ మీద జరుగుతున్న అటాక్స్ నిజం కాదా? మనమందరం గమనించాలా. ఈరోజు రాష్ట్ర వ్యాప్త ఉద్యమాల్లో ప్రజాస్వామ్యాన్ని పూర్తి స్థాయిలో అణగదొక్కడం కోసం చేసే నీ ప్రయత్నం, నీ ఆలోచన విధానం, బీసీల్ని కేవలం ఓట్ బ్యాంక్ రాజకీయం కోసం మాత్రమే వాడి ఏదో పదవులు ఇస్తున్నానని చెప్పి వాళ్ళని కూడా బానిసత్వానికి గురి చేయాలనే నీ ఆలోచన, నీ ధోరణి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, భావితరాల భవిష్యత్తు బాగుండాలంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఇండెమోక్రటిక్ పాలనని మనం తరిమి కొట్టాలి. స్వేచ్ఛ లేని ఈ యొక్క రాష్ట్రంలో స్వేచ్ఛ కోసం మనం వెతుక్కొని ముందుకు సాగాలని అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనని మరి తరిమి తరిమి కొట్టాలని చెప్పి మిమ్మల్ని విజ్ఞ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. బీసీలపై ఎన్ని కేసులు పెట్టున్నారో మీరు అర్థం చేసుకోండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీలపై ఎన్ని కేసులు ఉన్నాయి, ఎందుకు ఇన్ని కేసులు సృష్టిస్తూ ఉన్నారు? అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన బీసీలకు సంబంధించిన ఏ ఒక్క హక్కైనా మనం స్వేచ్ఛగా పొందుతున్నామా లేదా అనేది మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. కాబట్టి నిన్న రామచంద్ర యాదవ్ మీద జరిగిన దాడిని మేమందరం బీసీ సంఘాలుగా రాష్ట్ర అధ్యక్షులు కేశం శంకర్రావు గారు చాలా స్పష్టంగా దీని మీద ఖండించడం జరిగింది. అదేవిధంగా మా రాష్ట్ర కార్యవర్గం అంతా కూడా మరి రామచంద్ర యాదవ్కి మద్దతుగా ఉన్నామని కూడా తెలియజేస్తూ ఉన్నాం. తప్పకుండా రామచంద్ర యాదవ్ గారు గట్టిగా పోరాటం చేసి అక్కడ మంచి ఫలితం తీసుకొస్తారని కూడా మేము ఆశిస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్త ఆలోచన విధానంలో ప్రతి ఒక్కళ్ళు మనం మారాలి, మన ఆలోచన మారాలి. ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పరిపాలనను తరిమి తరిమి కొట్టాలని చెప్పి కూడా మేము మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.